హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ధూపం వేసుకునే సుగంధభరితమైన ఒక పౌడర్ గురించి తెలుసుకుందాము. మనం పూజల దగ్గర కానీ ఇంట్లో కానీ ఇది వెలిగించుకున్నట్లయితే కనుక సాంబ్రాణి పొగ వేసుకోకపోయినా కూడా అంత ఇబ్బంది ఏమి ఉండదు. సాంబ్రాణి పొగతో సమానంగానే ఉంటుంది. అదే దశాంగ పౌడరు. మనకి ఈ పౌడర్ పేరులోనే ఉంది దశాంగం అని. ఇది 10 రకాల వనమూలికలతో తయారు చేస్తారు. దేవాలయంలో ధూపం వేసినప్పుడు మనం వెళ్తే కనుక చూడండి ఎంత సుగంధభరితంగా ఉంటుందో. మనం కూడా వేసుకుంటే ఇంట్లో అలానే ఉంటుంది ఈ పౌడర్తో కనుక వేసుకున్నట్లయితే. దేవాలయాల్లో ఇలాంటి సుగంధభరితమైన పౌడర్లు అన్నీ కలిపి ధూపం కింద వేస్తూ ఉంటారు. చూడండి, ఇది ఒక బాక్స్లో వేసేసుకోవాలి, హెయిర్ టైట్ బాక్స్లోను. గాలి తగిలిందంటే కనుక గట్టిపడిపోతుంది. ఈ పౌడర్ కలర్ కొంచెం ఒక్కొక్కటి కొద్ది ఒక్కొక్క రకంగా ఉంటుంది, కొద్ది డార్క్ కొద్ది లైట్లో ఉంటుంది. వాటి బ్రాండ్ని బట్టి ఉంటాయన్నమాట. చాలా బ్రాండ్లు ఉంటాయి, 2-3 బ్రాండ్లు మంచిది తీసుకోవాలి. మంచిది తీసుకుంటే మంచి సుగంధంగా ఉంటుంది, స్మూత్గా ఇలా పౌడర్ లాగా ఉంటుంది. ఈ పౌడర్ తోటి కోన్లాగా వెలిగించుకోవచ్చు, మనం ధూపం కూడా వేసుకోవచ్చు. మనం దీంతో కోన్లా వెలిగించుకున్న ధూపంలా వేసుకున్నా కూడా మనకి పాజిటివ్గా ఉంటుంది, ఇల్లంతా కూడా మంచి సుగంధభరితంగా ఉంటుంది. దీనికోసం మనం కొంచెం కర్పూరం తీసుకోవాలి. కొంచెం కర్పూరం తీసుకుని మనకి ఒక కోన్ ఒకటి వస్తుంది ఈ ప్యాకెట్ తోటే, దానిలో కొంచెం కర్పూరం వేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ అంతా కూడా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా కోన్లోకి వెక్కించేసుకోవాలి. కొంచెం కొంచెం వెక్కించుకుంటూ కొంచెం ఇలా నొక్కుకుంటూ వెక్కించుకోవాలన్నమాట. మొత్తం పుల్ చేసేసుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్లో కానీ లేదా మనం ఒక మట్టి ప్రమిద కానీ తీసుకుని దానిలో పెట్టుకోవాలి. ఈ పౌడర్ తోటి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏ రోజైనా వెలిగించుకోవచ్చు. దేవుడి దగ్గర వెలిగించుకోవచ్చు, కావాలంటే ఇంట్లో కూడా మనం వెలిగించుకోవచ్చు. పూజ చేయకపోయినా కూడా ఇంట్లో మామూలుగా వెలిగించుకోవచ్చు. చూడండి, కోన్ తోటి మనం ఎలా చేసినట్లయితే ఇలా కోన్ షేప్లో వచ్చేస్తుంది. ఈ దేశాంగ పౌడర్ తోటి మనం ధూపంలా ఏదన్నా మంచి పుణ్యతిథులు ఉంటాయి కదా పూజలప్పుడు, శ్రావణ మాసం, కార్తీక మాసం, లేదా ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఇలా కోన్లో కన్నా వెలిగించుకోవచ్చు, లేదా ధూపంలో కూడా వేసుకోవచ్చు. చాలామంది సాంబ్రాణి కప్స్ వాడుతూ ఉంటారు కదా, వాటిలో అయినా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా నిప్పులు తయారు చేసుకుని ఆ నిప్పుల్లో అయినా ఈ పౌడర్ వేసుకోవచ్చు. అంతేనండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.